December 22 దేవుని వాగ్దానం. యెహోవా నాకు మహోపకారములు చేసియున్నాడు, నేను ఆయనను కీర్తించెదను. కీర్తనలు 13:6. మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయం శుభాలు తెలియచేయుచున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపలో మనము క్షేమంగా సంతోషంగా ఉండి మరొక నూతనమైనటువంటి ఆదివారం పునరుత్థాన దినం ప్రభు సన్నిధిలో మనందరం గడపడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభువుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, దేవుని యొక్క సన్నిధి ఎంత గొప్పది. అటువంటి ఆశీర్వాదకరమైన సన్నిధిలో మనమందరం ప్రభువుని స్తుతించి ఆరాధించటానికి ఈ దినమును బట్టి దేవుణ్ణి నేను మహిమపరుస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు సన్నిధిలో మనం ఆలోచన చేయాల్సిన వాగ్దానము, ఆయనను మనం మహిమపరుస్తున్నామా లేదా? ఏ రీతిగా దేవుణ్ణి మనం మహిమపరుస్తున్నాం? ఆయన మనకి ఎన్నో మేలులు చేశాడు. ఈ సంవత్సరం అంతా మనల్ని కాపాడాడు. ఈ 12వ నెలలో చివరి దినములలో ఈ సంవత్సరాన్ని ముగించుకుని నూతన సంవత్సరంలోకి మనం వెళ్ళబోతుండగా ప్రభువుకి మనం ఏ విధంగా మన స్తుతి అర్పణ అర్పిస్తూ ఉన్నాం? అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. మరి దేవుణ్ణి నువ్వు కీర్తిస్తున్నావా? ఏ రీతిగా ఆయనను నువ్వు కీర్తిస్తున్నావు? ఆయనను కీర్తించేటప్పుడు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయనను కీర్తించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ విధమైనటువంటి కీర్తి ఆయనకు మనం ఆపాదించగలిగినప్పుడు, ప్రభువుని అదే రీతిలో మనము మహిమపరచగలిగినప్పుడు మనల్ని బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. మనం ఈరోజు ఇలా ఉన్నాము అనంటే, క్షేమకరమైన దినమును చూస్తున్నామనంటే, పునరుద్ధాన దినములో ఆశీర్వాదకరంగా ఉన్నాము అనంటే కేవలము ఆయన ఉచితమైన కృప కాదా? ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. ప్రభు సన్నిధిలో ఎంత గొప్ప మేలులు పొందుకున్నటువంటి నీవు ఏ విధంగా మరి ఆయనను కీర్తిస్తున్నావు? ఆయనకు ఏ రీతిగా నువ్వు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నావు? ప్రభువుని అన్ని విషయాల్లో కీర్తించు, నిన్ను ప్రభు గొప్పగా ఆశీర్వదిస్తాడు. అట్టి కృపా ఆశీర్వాదాలు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, ఇదిగో ప్రభువా, మా ఎడల మహోపకారములు మీరు చేశారు. వాటికి తగిన ప్రతిఫలం ప్రభువా, తగినటువంటి ప్రతిచర్య మేము జీవించి నిన్ను కీర్తించే వారంగా మమ్మల్ని ఉంచండి. ఈ దినము నీ బిడ్డల ప్రయాణాలు, పనుల్లో అన్నిటిలో తోడుగుండండి ప్రభు. ఆరాధన జరుగు ప్రతి స్థలమందు నీ క్షేమాన్ని దయచేయండి ప్రభు. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో అలాంటి కుటుంబాలకు నెమ్మది దయచేయండి. దినమంతా తోడే నడిపించమని యేసు నామున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.